పెద్ద పెద్ద అడవుల ప్రస్తావన వచ్చినప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది అమెజాన్ అడవులు. ఇక్కడ ఎన్నో రకాల జీవజాతులు నివసిస్తున్నాయి. ఈ అడవిలో ఎన్నో రహస్యాలు దాగున్నాయని చెప్పుకుంటారు. ఈ అడవుల గురించి మనకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది కొండంత ఉంది. వీటి గురించి రోజుకో కొత్త విషయం బయటపడుతుంటే వీటి హిస్టరీ ఇంత ఉందా అని ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ కేవలం చెట్లు, జంతువులు మాత్రమే ఉన్నాయని మనం అనుకుంటున్నాం. కానీ వేల ఏళ్ల క్రితం ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటే మైండ్ బ్లాంక్ అవడం ఖాయం. ఇక్కడ 3000 ఏళ్ల నాటి పురాతన నగరం బయటపడితే మరోవైపు ఈ అడవుల కింద నల్ల బంగారం ఉందనే విషయం కూడా బయటపడింది. ఈ వీడియోలో ఈ రహస్యాలను వివరంగా తెలుసుకుందాం. మనం చూసిందే లోకం కాదు, మనకు తెలిసిందే జ్ఞానం కాదని మనిషికి ప్రకృతి ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటుంది. మీరు చూడని ప్రపంచం, మీకు తెలియని జ్ఞానం ఎంతో ఉందని చెప్పకనే చెబుతుంటుంది. అలాగే అమెజాన్ అడవుల్లో ఒక ఊహించని విషయం వెలుగులోకి వచ్చింది. అమెజాన్ అడవులు చాలా మందికి ఏమాత్రం పరిచయం అవసరం లేని అదో వన్య ప్రపంచం. దాదాపు 50 లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ అడవిలో అనేక జీవజాతులు, ఆదిమ తెగలకు ఆవాసంగా ఉంది. అనేక నాగరికతలు, సంస్కృతులకు పుట్టినిల్లుగా అమెజాన్కు పేరుంది. టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా ఇప్పటికీ ఈ అడవుల గురించి మనిషికి తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది ఎంతో ఉంది. మరికొందరైతే అదొక పెద్ద రహస్యాల నిధి అని చెబుతుంటారు. అందుకే ఏళ్ల తరబడి ఈ అడవులపై ప్రపంచ శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేస్తున్నారు. అధ్యయనాలు చేస్తున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా మరో రహస్యం తెరపైకి వచ్చింది. ఒకప్పుడు అక్కడ ఒక నగరం ఉందని తేలింది. ఇప్పటి వరకు ఎవరికంటా పడకుండా గుప్తంగా ఉన్న ఈ నగరాన్ని తూర్పు ఈక్వెడార్ పరిధిలోని దట్టమైన అమెజాన్ వనసీమల్లో ఉన్న ఉపానో వ్యాలీలో గుర్తించారు. ఇది దాదాపు 3000 ఏళ్ల నాటి నగరమని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఫ్రాన్స్కు చెందిన National Centre for Scientific Research సంస్థ ఈ ప్రాచీన నగరాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. లీడార్ అనే రిమోట్ సెన్సింగ్ పద్ధతి ద్వారా ఈ నగరాన్ని కనుక్కున్నారు. అంటే శాస్త్రవేత్తలు ఓ విమానంలో లేజర్ సెన్సార్లు ఉంచి అమెజాన్ అడవులపై దాదాపు 300 చదరపు కిలోమీటర్ల మేర పరిశీలించారు. ఈ లేజర్ సెన్సార్లు సేకరించిన సమాచారంతో సమన్వయం చేసుకుంటూ తవ్వకాలు సాగించారు. దీంతో దట్టమైన అడవి కింద భాగంలో ఈ నగరం ఉన్నట్లు గుర్తించారు. పెరూలోని మచుపిచ్చు లాంటి ఎత్తైన నగరాల గురించి విన్నాం. అక్కడ ప్రజలు సమూహాలుగా చిన్న స్థావరాలను ఏర్పాటు చేసుకుని నివసించేవారని అనుకున్నాం. కానీ ఈ పురాతన నగరం ఆనవాళ్లు పరిశీలించాక అందుకు భిన్నంగా మరో కోణం ఉందని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అప్పట్లో ప్రజలంతా ఒంటిపై దుస్తులు లేకుండానే జీవించారు. చిన్న చిన్న గ్రూపులుగా చిన్న గుడిసెలు వేసుకుని నేలను చదును చేసుకుని జీవించేవాళ్లు.
కానీ ఈ నగరాన్ని చూస్తుంటే అప్పటి ప్రజలు ఆధునిక కట్టడాలతో క్లిష్టమైన అర్బన్ సొసైటీల్లో జీవించినట్లు తెలుస్తోంది. ఈ పురాతన నగరంలో 6000 దీర్ఘచతురస్రాకార నిర్మాణాలు, 20 మీటర్ల పొడవు, 10 మీటర్ల వెడల్పు, 2 నుంచి 3 మీటర్ల ఎత్తులో నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. ఇవి నగరపు మధ్య ప్రాంతం చుట్టూ 3 నుంచి 6 యూనిట్ల చొప్పున నిర్మించి ఉన్నాయి. ఈ నిర్మాణాల్లో చాలా వరకు గృహాలే. కొన్ని ఉత్సవాల కోసం కూడా నిర్మించి ఉంటారని అంచనాకొచ్చారు. ఎత్తైన కొండ ప్రాంతాలను చదును చేసి నేలకు కాస్త ఎత్తులో వీటిని నిర్మించారు. ఇళ్లు, భవనాలు, వీధులు కలుపుతూ నెట్వర్క్ రోడ్లు, కాలువలతో ఎంతో ప్రణాళికాబద్ధంగా ఈ నగరాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. ఆ రోజుల్లోనే ఆధునిక నిర్మాణాలు ఉన్నట్లు ఈ కట్టడాలు బట్టి తెలుస్తోంది. స్థానిక మట్టి దిబ్బలపైన 6 వంటల ఇళ్లు నిర్మించి ఉన్నాయి. వాటి చుట్టూ వ్యవసాయ క్షేత్రాలు కూడా ఉన్నట్లు కనుక్కున్నారు. ఈ ప్రాంతాల్లో 33 అడుగుల వెడల్పు మేర రోడ్లు దాదాపు 20 కిలోమీటర్ల వరకు ఉన్నట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. క్రీస్తు పూర్వం 500 సంవత్సరం నుంచి క్రీస్తు శకం 300 నుంచి 600 వరకు ప్రజలు ఇక్కడ జీవించినట్లు భావిస్తున్నారు. ఇక్కడ కనీసం 10,000 నుంచి 30,000 మంది నివసించి ఉంటారని అంచనా వేస్తున్నారు. ఈ ప్రాంతాల్లో మొత్తం 5 జనావాసాలు నివాసం ఉండి ఉంటాయని, ఇళ్లను చెక్కతో నిర్మించుకున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీరి ఇళ్లల్లో నిప్పు ఉంచడానికి ప్రత్యేక ప్రదేశాలు, రంధ్రాలు కూడా ఉన్నట్లు గుర్తించారు. చెక్క భవనాల్లో చలి కాచుకునే ప్రదేశాలను కూడా గుర్తించారు. ఈ ప్రజలు కిలోమోపి ఉపానాలకు చెందిన ప్రజలు కావచ్చని, వారు ప్రధానంగా సాగుపైనే ఆధారపడి జీవించేవారని ఒక అంచనా. వాళ్లు మొక్కజొన్న, చిలకడ దుంపలు తినేవాళ్లు. చీచా అనే ద్రావణాన్ని మద్యంగా తీసుకునేవాళ్లు. ఈ నగరం దాదాపు 1000 ఏళ్ల పాటు మనుగడ సాగించి ఆ పైన క్రమంగా అంతరించిపోయింది. తొలిసారిగా ఈ పురాతన నగరం గురించిన ఆధారాలు 1970లలో గుర్తించారు. స్టీఫెన్ రోస్టైన్ అనే శాస్త్రవేత్త 20 ఏళ్ల క్రితమే ఈ ప్రాంతంలో మట్టి దిబ్బలు, పూడుకుపోయిన రోడ్లు గుర్తించారు. 2015లో లేజర్ సాంకేతికతో ఈ ప్రాంతాన్ని విశ్లేషించారు. అయితే అక్కడ ఒక నగరమే ఉంటుందని వాళ్లప్పుడు ఊహించలేదు. మెక్సికో, మధ్య అమెరికాలో నివసించిన అతిపెద్ద నాగరికత అయిన మయన్లను మించిన రీతిలో ఇక్కడ వాళ్ళు నివసించినట్లు ఆధారాలు చెబుతున్నాయి. అమెజాన్ ప్రాంతంలో ఇప్పటి వరకు బయటపడ్డ నగరాల్లో ఇదే అత్యంత పురాతనమైనది. ఇప్పటి వరకు అమెజాన్ నాగరికత గురించి మనకు తెలిసిన విషయాలన్నీ పైపైనే. కానీ ఈ సిటీని అధ్యయనం చేస్తే ఈ నాగరికత గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలిసే అవకాశం ఉంది. అమెజాన్ సంస్కృతిలో ఎలాంటి మార్పులు జరిగాయో అర్థం చేసుకోవచ్చు. ఇంత దట్టమైన అడవిలో ఇలాంటి ఒక పురాతన నగరం కనిపించడమే విచిత్రం అనుకుంటే, ఇదే అడవిలో మరో అద్భుతం బయటపడింది. అదే బంగారం లాంటి నల్లటి మట్టి. ఈ మట్టికున్న ప్రత్యేకత వేరు. దీని గురించి రైతులకు బాగా తెలుసు. ఎందుకంటే ఇది చాలా సారవంతమైన మట్టి. ఇలాంటి మట్టే ఈ అడవిలో కనుక్కున్నారు. అమెజాన్ అడుగున ఉండే నల్లమట్టి తీరే వేరు. ఇది అంతటా పరుచుకున్నది కాదు, అక్కడక్కడా ఉంటుంది. దీన్నే అమెజానియన్ డార్క్ ఎర్త్ అంటారు. దీన్నే నల్ల బంగారం అని కూడా పిలుచుకుంటారు.
దీనికి టెర్రా పెట్రా అనే మరో పేరు కూడా ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే అత్యంత సారవంతమైనది కావటం. క్షీణించే కర్బన పదార్థంతో పాటు పంటలు ఏపుగా ఎదగడానికి అవసరమైన నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు దండిగా నిండి ఉన్న మట్టి. ప్రాచీన మానవులు ఆవాసాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న కాలాలకు చెందిన మట్టి. ఇది సహజంగా ఏర్పడిందేం కాదు, అప్పటి మనుషుల కృషి ఫలితం. దీని తయారీ విధానాన్ని తెలుసుకుంటే ఇప్పటికీ ఉపయోగపడుతుంది. వాతావరణ మార్పును ఎదుర్కోవటానికి, పంటల దిగుబడిని పెంచుకోవటానికి తోడ్పడుతుంది. అందుకే దీనిపై శాస్త్రవేత్తలకు అంత ఆసక్తి. అక్కడ సహజంగా పెరిగిన చెట్ల కన్నా పెంచిన చెట్ల సంఖ్య 5 రెట్లు ఎక్కువని 2017లోనే శాస్త్రవేత్తలు గుర్తించారు. అవి పురాతన ఆవాసాలకు దగ్గరలోనే ఉంటున్నట్లు తేలింది. అమెజాన్లో అప్పటి ఆవాసాలు చాలా వరకు కనుమరుగు అయినప్పటికీ వారి వ్యవసాయ విధానాలు అడవుల వృద్ధికి తోడ్పడ్డాయి. ఇందులో నల్లమట్టి కీలక పాత్ర పోషించిందని భావిస్తున్నారు. సుమారు 12 అడుగుల మందంతో కూడిన ఈ మట్టి పొరలు అమెజాన్ అంతటా విస్తృతంగా వ్యాపించి ఉన్నాయి. బూడిద, పెంకులు, ఎముక, నత్తగుల్లల వంటి అకర్బన పదార్థాలతో పాటు ఆహార వ్యర్థాలు, కర్రబొగ్గు లాంటి సేంద్రియ పదార్థాలతోనూ ఇవి ఏర్పడ్డాయి. ఇవన్నీ పురాతన కాలం నాటి వ్యర్థాలు కావడం శాస్త్రవేత్తలకు ఆసక్తి కలిగిస్తోంది. ఇవి వర్షాధార అడవి వృద్ధి చెందడానికే కాకుండా పంటలకు ఎరువుగాను ఉపయోగపడింది. ఇక్కడున్న నల్లమట్టిని 1870లోనే గుర్తించినా అవి వాటికవే ఏర్పడ్డాయా లేక నిర్మించారా అనేది అంతు చిక్కలేదు. చివరకు 2023లో దీన్ని గుట్టు ఛేదించారు. వీటిని కావాలని రూపొందించారని తేల్చారు. వీటిలో కొన్ని 5000 ఏళ్ల క్రితం నాటివైతే మరికొన్ని 4000 ఏళ్ల క్రితం తయారైనవి. ఇక్కడ సారవంతమైన మట్టిగా ఏర్పడడం ఒక ఎత్తైతే కార్బన్ను పీల్చుకునే విధంగా రూపొందడం మరో ఎత్తు. చుట్టుపక్కల మట్టితో పోలిస్తే ఈ పొర 7.5 రెట్లు ఎక్కువగా కార్బన్ను సంగ్రహిస్తుంది. మట్టి పోగుపడుతున్న కొద్దీ కార్బన్ లోపలే ఉండిపోతుంది. వందలాది ఏళ్లుగా అలాగే స్థిరంగా ఉంటుంది. దీనికి కారణం సేంద్రియ పదార్థాలతో ఏర్పడే బ్లాక్ కార్బన్ అయుండొచ్చని భావిస్తున్నారు. ఆక్సిజన్ తక్కువగా ఉన్న పరిస్థితుల్లో అత్యధిక ఉష్ణోగ్రత వద్ద సేంద్రియ పదార్థాలు శుద్ధ కార్బన్గా మారతాయి. ఈ ప్రక్రియలో కార్బన్ పెద్దగా బయటకు వెలువడదు, కానీ అది సన్నటి పొడిలా మారుతుంది. అమెజాన్ నల్లమట్టిలో ఉండేది ఇదే. ఇప్పుడు ఈ పద్ధతినే మట్టిని సారవంతం చేయడానికి, అదే సమయంలో వాతావరణ మార్పును ఎదుర్కోవటానికి కొన్ని కంపెనీలు ప్రయత్నిస్తున్నాయి. పైకి చెట్లు మాత్రమే కనిపించే ఈ అడవిలో ఎన్నో అబ్బురపరిచే రహస్యాలు దాగున్నాయి. దీనిపై ఇంకా రీసెర్చ్ చేస్తే ఇంకెన్ని రహస్యాలు బయటపడతాయో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.